కైలాసపట్నం ఫుడ్ పాయిజన్ ఘటనపై ఎస్పీకి ఫిర్యాదు చేయగా ఎఫ్ఐఆర్ నమోదు చేశారని కలెక్టర్ విజయ్ కృష్ణన్ తెలిపారు. దర్యాప్తు అనంతరం కొంతమందిపై కేసు అనేది వెల్లడిస్తామని ఆమె అన్నారు.
అనకాపల్లి జిల్లాలో కోటవరట మన్ కోటవరట్ల మండలంలో ఆ, కైలాసపట్నం విలేజ్లో ఒక ప్రైవేట్ హాస్టల్, ఒక ప్రైవేట్ వ్యక్తి ఒక హాస్టల్ రన్ చేసినప్పుడు ఆ పిల్లలకు సాటర్డే వచ్చి ఆ, భోజనం పెట్టిన తర్వాత కొంతమంది పిల్లలు కంప్లైంట్ చేసినారు, స్టొమక్ ఏక్ ఉంది, వామిటింగ్ చేయడం మొదలు పెట్టారు. దాంట్లో ఒక పిల్లలు ఒక పిల్ల మాత్రం తీసుకెళ్లి సిఎస్సి కోటవరటాల్లో చూపించుకొని అది మళ్ళీ డిశ్చార్జ్ చేసి ఇంటికి హాస్పిటల్ హాస్టల్కి తీసుకెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ అదే పాస్టర్ రెండు పిల్లల్ని తీసుకొని హాస్పిటల్ వచ్చి వాళ్ళకి మళ్ళీ చూపించారు, ఇలాగే వామిటింగ్ చేస్తున్నారు అని కంప్లైంట్ చేసి. తర్వాత డాక్టర్స్ ఎగ్జామిన్ చేసి వాళ్ళకి సలైన్ పెట్టించి వాళ్ళని కూడా పేరెంట్స్ తో సగా డిశ్చార్జ్ చేయడం జరిగింది. రెఫరెన్స్ ఎందుకు నర్సీపట్నం హాస్పిటల్ కి ఇమ్మని పేరెంట్సే అడిగి నది జరిగింది. జరిగిన తర్వాత ఆ, ఈ రోజు మార్నింగ్ అంటే మండే రోజు మార్నింగ్ నాకు కలెక్టర్ ఏఎస్ఆర్ గారు ఒక మెసేజ్ ఫార్వర్డ్ చేశారు. ఇలా ఇక్కడ అనకాపల్లి జిల్లాలో జరుగుతున్న ఒక హాస్టల్లో చదివే రెండు పిల్లలు చనిపోయారు, అది కూడా ఫుడ్ పాయిజనింగ్ వల్ల, సివియర్ డీహైడ్రేషన్ వల్ల చనిపోయారని మెసేజ్ వచ్చిన తర్వాత మా ఆఫీసర్స్ ని ఇక్కడ పంపించడం జరిగింది. జాయింట్ కలెక్టర్ గారు స్వయంగా వచ్చారు, హాస్టల్స్ అన్ని విజిట్ చేశారు. మెయిన్ టైం ఎక్కడెక్కడ పిల్లలు, ఎంతమంది పిల్లలు వీళ్ళు ఈ హాస్టల్లో రెసిడెన్షియల్ గా ఉన్న వాళ్ళు అని వాళ్ళు డేటా అన్ని తెచ్చుకోవడం జరిగింది. దాంట్లో ఎనభై ఆరు పిల్లలు వాళ్ళ దగ్గర ఉన్నారని, ఆ ఎనభై ఆరులో ఇరవై ఏడు మందికే ఇలా జరిగింది అని వాళ్ళు చెప్పడం జరిగింది. పోలీసు వాళ్ళ దగ్గర నుంచి మేము డేటా డేటా తీసుకొని మళ్ళీ ప్రతి ఒక్క పేరెంట్కి మేము ఫోన్ చేసి వాళ్ళ పిల్లలు ఎక్కడ ఉన్నారు, వాళ్ళు చెప్పిన అడ్రస్ అన్ని కరెక్టా లేదా అని క్రాస్ వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత ఈ డేటానే మేము ఏఎస్ఆర్ జిల్లాకు షేర్ చేయడం జరిగింది. చాలా మంది పిల్లలు అక్కడ ఉన్న చింతపల్లి మండలాల నుంచి వచ్చిన పిల్లలు. ఏఎస్ఆర్ కలెక్టర్ గారు టీఓఐటీడీఏ ద్వారా ఒక టీం ఏర్పాటు చేసి ప్రతి ఒక్క పిల్లవాడిని ట్రేస్ చేయడం మొదలు పెట్టారు. మొదలు పెట్టి దా బై now మేము ఎలవెన్ సెవెంటీ త్రీ చిల్డ్రన్ని హాస్పిటల్లో, వేరియస్ హాస్పిటల్స్, కేజీహెచ్లో మాకు ఫోర్టీన్ చిల్డ్రన్ని రెఫర్ చేశాము, నర్సీపట్నం ఏరియా హాస్టల్లో పిల్లలు ఉన్నారు, అలా సిఎస్సి కోటవరటాల్లో కొంతమంది పిల్లలు ఉన్నారు, అలాగే మనకి ఏఎస్ఆర్ జిల్లాలో కొన్ని పిహెచ్సిలో పిల్లల్ని పెట్టాము. మొత్తం సెవెంటీ త్రీ పిల్లల్ని మేము తీసుకొచ్చి, అంటే అందరికీ సివియర్గా ఏమీ లేదు, కానీ ఒక అబ్జర్వేషన్లో ఉంచాలి కాబట్టి వాళ్ళని అక్కడ ఉంచడం జరిగింది.
ఇది రికగ్నైజ్డ్ పాఠశాల మమ్మల్ని.
దాన్ని ట్రేస్ చేయలేకపోయాము
అది ప్రాబ్లం సిస్టమ్ లో నేను
ఒకవేళ మా మా దృష్టికి తీసుకొస్తే మీకు కంప్లైంట్ చేస్తాం. దానికి సరైన మా చర్య చేపట్టలేకపోతున్నారు, మాది కంప్లైంట్ తీసుకోలేకపోతున్నారు. దీనికి ఏదైనా టోల్ ఫ్రీ నెంబర్ ఇవ్వగలిగితే భవిష్యత్తులో ఎలాంటి జరగకుండా ఉంటుందని మేము
ఇప్పుడు అస్ ఆఫ్ now మీ అందరికీ తెలిసే ఉంటది, పబ్లిక్ గ్రీవెన్సెస్ కోసం సెపరేట్ పోర్టల్ ఉన్నాయి, నంబర్స్ ఉంటాయి. సీఎం గారు కూడా కూర్చొని ప్రజావేదిక మీద కంప్లైంట్స్ తీసుకుంటున్నారు. డిప్యూటీ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కూడా కూర్చుంటున్నారు. అది కాకుండా ఇప్పుడు ఇలాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు మీకు మా మా దగ్గర you know contact చేయడానికి కంట్రోల్ రూమ్ అనేది ఏర్పాటు చేస్తాము. మా కలెక్టరేట్ లో కూడా ఎనీ టైం కాల్ చేసి మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయడానికి డెఫినెట్ గా ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేస్తాం.
మేడం, పిల్లలకి ఇలా జరగడానికి కారణాలు ఏంటండి? మొత్తం అంతా ఎంక్వైరీ చేశారు?
టెస్టింగ్ చేపిస్తున్నాము పిల్లలది. ఆ, అన్ని you know stool collect చేసి కల్చరల్ పంపించడం, ఫుడ్ శాంపిల్స్ అన్ని కలెక్ట్ చేసి వైజాగ్ ల్యాబ్ కు పంపించినాము. ఎగ్జాక్ట్ డీటెయిల్స్ అనేది ల్యాబ్ నుంచి రిజల్ట్ వచ్చిన తర్వాతనే మేము చెప్తాం.
ఇప్పుడు ఎంతమందిపై కేసు నమోదు చేశారు మేడం?
కంప్లైంట్ అనేది ఎస్పీ గారికి ఇవ్వడం జరిగింది. ఎస్పీ గారు ఇప్పుడు ఆ, ఎక్కడ ఆ, జరిగింది, హాస్టల్ రన్ అయిందో అది ఇన్స్పెక్ట్ చేయడం కోసం వెళ్ళినారు. ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేసినారు. ఎంతమంది అనేది పూర్తి డీటెయిల్స్ మేము పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అసర్టైన్ చేసి మీ అందరికీ
Thank you madam.
Thank you.
చేపిస్తున్నాం.
అంటే బయట నుంచి వచ్చింది ఒకటి.
నో, ఇప్పటికి ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈవినింగ్ సమోసా అనేది హెల్పింగ్ హ్యాండ్స్ అని ఒక ఎన్జిఓ దగ్గర నుంచి వచ్చింది. తర్వాత రాత్రి భోజనం పెట్టినది చికెన్ బిర్యానీ.
బిర్యానీ
అది ఒక ఫ్యూనరల్ లోకల్లో జరిగింది. వాళ్ళు మార్నింగ్ ఆ భోజనం అందరికి సర్వ్ చేసిన తర్వాత యాభై మందికి తగ్గట్టున భోజనం మిగిలింది అని ఆ ఫ్యూనరల్ లో మిగిలింది అని చెప్తున్నారు.
మిగిలిపోయిన భోజనం కాబట్టి ఒక ఫంక్షన్లో మిగిలిందా మేడం?
ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ మేము వెరిఫికేషన్ చేసి చెప్తాం.
Okay madam.